శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. మనం మిలారేపా గారి జీవితంలో ఆయన చేసినటువంటి ఉపదేశాన్ని గురించి చెప్పుకుంటూ వస్తున్నాం కదా. అలాగే ఆయన ఎంత డెప్త్గా ఉపదేశాన్ని ఇస్తూ వస్తూ ఉన్నాడు అంటే, ఆ శిష్యులు ఎలా ఉండాలి గురువు దగ్గర, అరే నాయనా మీరు చేసుకునే సాధనలో ఆడంబరమైనటువంటివి చేస్తూ, మీకు బుద్ధి పుట్టినప్పుడే సేవ చేస్తూ, బుద్ధి లేనప్పుడు సేవను వదిలేస్తూ, మీకు ఇష్టమైతే ఆశ్రమానికి రావడం, ఇష్టం లేకపోతే ఇది ఇలా ఉండడము, గురువుని హృదయంలో నిలుపుకోకుండా గురువు దగ్గర ఆడంబరమైనటువంటి పూజలు, ఊరేగింపులు, సన్మానాలు, ఇంకా పోతే ఆయన యొక్క సంవత్సరానికి వచ్చేటప్పటికి అంగరంగ వైభవంగా చేసేటువంటి ఈ ఊరేగింపులు, వాటి వల్లంతా ఏం ప్రయోజనం ఉంటుంది నాయన? ప్రేమను ద్వేషంతో జయి ద్వేషాన్ని ప్రేమతో జయించకపోతే నువ్వు సాధకుడు అని ఎలా పిలువబడతావు? అలాంటి బుద్ధిని నువ్వు తొలగించుకోవాలి. చక్కగా నిన్ను నువ్వు సంస్కరించుకుంటూ ముందుకెళ్ళాలి. గురువుని ఆశ్రయించాలి. ఆ గురువుని పదిలంగా గురు బోధన హృదయంలో నిలుపుకోవాలి. నీలో ఉన్నటువంటి ఆ చెడు సంస్కారాలన్నింటినీ కూడా తొలగించుకోకుండా ఉన్నట్లయితే గురువుతో నీ ఉన్నప్పటికీ ఏం ప్రయోజనం? ప్రాపంచికత కోసం నువ్వు అలమటిస్తూ ఆధ్యాత్మికతలో ఉన్నట్లుగా నటిస్తూ ఉంటే నీకు ఆధ్యాత్మిక మార్గంలో ఉండి నువ్వు ఎంత ధ్యానం చేసినా నీలో ఉన్నటువంటి స్వార్థాన్ని, అహాన్ని, అసూయని వీటన్నిటినీ తొలగించుకోకపోతే ధ్యానం చేస్తే మనం అనుకుంటాం కదా, ఒరే భక్తుడుగా ఉన్నవాడి కంటే ధ్యానం చేసేవాడు చాలా గొప్పవాడు అని. భక్తుడిగా ఉండి శరణాగత భావంతో తనలో ఉన్న అహాన్ని చంపుకొని ప్రేమ భావంతో కరుణతో జీవించేటువంటి భక్తుడు అహంతో ఉండి నేనే గొప్ప, నాకన్నీ తెలుస్తున్నాయి అనుకునేటువంటి ఒక ధ్యాని కావచ్చు, ఒక జ్ఞాని కావచ్చు, వాళ్ళు అల్పులే అవుతారు. అంటే ఏ సాధనలో ఎక్కడైనా కూడా నువ్వు ఎంత ఎత్తుకు ఎదుగుతూ ఉన్నా ఒదిగి ఉండడము, సద్ లక్షణాల్ని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి దైవీ లక్షణాల్ని మనం కానీ ఆకలింపు చేసుకోకపోతే హింస అహంస అంటున్నాం కదా మనం. హింస జీవహింసే ఒక హింస కాదు. మనం మాటల చేత చేతల ద్వారా ఎవరినైనా హింసించినా హింసే అవుతుంది. ఇలాంటి బోధనలు ఆయన ఎన్నో చేస్తూ వస్తారన్నమాట. వస్తూ ఉన్నప్పుడు ఇంకో కొరవ శిష్యులకు కూడా ఈయన చూచారులో ఉన్నారు కదా, ఇప్పుడు కొరవ శిష్యులకు కూడా తెలిసిపోతుంది గురువు గారు అవసాన అంటే దేహం అలసిపోతూ ఉంది, ఆ బోధ చేస్తూనే ఉన్నాడు, రాత్రులు పగుళ్ళు శిష్యులకి చేస్తూ ఉన్నాడు, అందరికీ తెలిసింది. అలా తెలుసుకున్నటువంటి వారిలో ఒక ఒకడు వస్తారు మళ్ళా గురువుగారి దగ్గరకు వచ్చి ఎలా ఉన్నాడు చేయాలని చూసేదానికి వస్తూ వస్తూ ఖాళీగా రాడు. ఎవరు మనకి ఎవరైతే ఆయన పైన విష ప్రయోగం చేసి చేయించాడో ఆ వ్యక్తి గేష్ అనేటువంటి ఆయన యొక్క అహం వల్లే కదా ఇదంతా జరుగుతూ ఉంది. ఆ వ్యక్తి వచ్చి గురువు గారి దగ్గరికి అడుగుతాడు. మిలారేఫే దగ్గరకు వస్తూ వస్తూ ఉత్త చేతులతో గురువు దగ్గరకు రాకూడదు అనేది ఒకటి ఉంది కదా. ఆ వచ్చే వస్తూ వస్తూ కొంచెం బీర్ని, కొద్దిగా వండినటువంటి మాంసాన్ని, కొంచెం బార్లీ పిండిని, వీటన్నిటిని తీసుకొస్తాడు. గురువు దగ్గర కూర్చుంటాడు, మిలారేఫే గారి దగ్గర కూర్చుంటాడు. కూర్చొని ఏమీ తెలియని అమాయకుల్లాగా అలాగా, ఏం జరిగింది ఇలాంటి అవస్థకు వచ్చారు మీరు అని అడుగుతారు. అడగగానే ఆయన అంటాడు, ఒక స్వార్థపరుడికి అహం అనేటువంటి వ్యాధి పట్టుకుంది, అది నన్ను ఇలా ప్రయో నాపై ఇలా ప్రయోగం జర జరపబడింది అంటాడనమాట. నన్ను ఇలాంటి స్థితికి తీసుకొచ్చింది అని చెప్తాడనమాట. చెప్తే అది అంటే మీరు చక్కటి ఇదివంతులు కదా అది ఇది అని చెప్పి మిలారఫే గారిని ఎన్నో అంటాడు అని అంటాడు. మిలారఫే గారుకి తన మీద అంటే తన ప ఆయన పట్ల విషప్రయోగం జరిగింది అని తెలుసుకున్నాడేమో అనేటువంటి అనుమానం వస్తుంది. కానీ దానిని ఇతరులకు ఇవ్వగలటువంటి సమర్థత లేనివాడు అనేటువంటి అపోహతో ఉంటాడు అప్పటికి కూడా గేష్. అంటే అహంతో ఉన్నవాడు తొందరగా పరివర్తన చెందడు, మూర్ఖంతో ఉంటాడనమాట. అందుకని ఆయన్ని ఇంకా కూడా ఆ మిలారఫే గారిని అంతటి కర్కోటకమైన విషం ఇచ్చి కూడా ఆయన ఇన్ని రోజులు జీవించి ఉన్నాడంటే ఆయనలో ఉన్నటువంటి మహోన్నత శక్తి ఎటువంటిదని గుర్తించలేక ఆయన ఇంకా కూడా అవమానాలు పాలు చేస్తూ ఇంకా ఆ సమర్థత ఉందా లేదా, అసలు ఏదో అంటున్నాడే కానీ ఎవరో అంటున్నాడు, నా నేనని ఖచ్చితంగా ఇతనికి తెలియదు దీన్ని అంటూ హొయలుపోతూ అంటారు కూడా చూడండి. చాలామంది కొంతమంది కపట ప్రేమను ప్రదర్శించే వాళ్ళు అప్పటికప్పటికే వగలబోతూ, అప్పటికప్పటికే ఏడ్చేస్తూ, అప్పటికప్పటికే ఇదైపోతూ మనల్ని పిచ్చి వాళ్ళని చేసేస్తారనమాట వాళ్ళ యొక్క కపటత్వపు దాంతో. అలా ఈ గేష్ ఏం చేస్తూ ఉన్నాడంటే అక్కడ ఆయన దగ్గర కూర్చొని, గురువుగారు మీకు ఇంతటి అవస్థ వచ్చింది నాయన, నా ఎవరు వచ్చింది అటువంటి ఆ స్వార్థపరుడు ఎవరో నాయన, అది ఇది అని చెప్తూ అంటూ అది ఎవరికో ఇక్కడున్న మీరు భరిస్తుంటే అలాంటి బాధ పడుతూ ఉంటే మేము ఎవరూ చూడలేకుండా ఉన్నాము, దయచేసి ఇక్కడున్న శిష్యుల్లో ఇది ఎవరో ఒకరికి పంచిపెట్టవచ్చు కదా ఈ బాధని, మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా గుండె తరుక్కుపోతుంది గురువుగారు అది ఇది అని చెప్తాడనమాట. చెప్పి సరే మీరు ఎవరికి పంచకపోయినా పర్వాలేదు, కనీసం నాకైనా పంచండి గురువు గారు అని అడుగుతాడు. మిలారఫే గారు వారిస్తూ వస్తారనమాట. అంటే ఇతని లోపల ఉన్నటువంటి ఆలోచన ఇదిని కనిపెట్టలేనంతటి సమర్థత లేనివారు కాదు కదా మిలారేపా గారు అంటారు. ఎంత మిలారఫే గారు చెప్తూ ఉన్న దాన్ని పట్టించుకోకుండా అంటాడు, సరే నీ ఇది నీ తట్టుకోలేం కదా, నీ ఇదిగో చూడు ఎదురుగా ఉన్నటువంటి తలుపుకి నాలో నాకు ఉన్నటువంటి నేను అనుభవిస్తున్న బాధను కొంచెం ఉపక్రమింపజే చేస్తాను, దాన్ని గమనించు అంటాడనమాట. ఎప్పుడైతే కొద్దిగా ఈయనకు బాధని ఆ కొంచెం అలా తలుపులకి ప్రసరింపజేస్తాడో ఆ తలుపులు టప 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 కొట్టుకుంటూ ఉంటాయన్నమాట. అవి ఎక్కడ విరిగిపోతాయా అన్నంతగా అనిపిస్తాయి. అనిపించగానే ఇక్కడ గేస్ ఇవన్నీ చూస్తూ భయపడిపోతాడు. అప్పుడు అతనికి అర్థమైపోతుంది, ఓహో అని చెప్పి. అని అప్పటికి కూడా అతనిలో అర్థం అయినప్పటికి కూడా తన అహం ఇంకా ఒప్పుకోవట్లేదు. ఆ మిలారేపా గారి యొక్క ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని, మహోన్నతమైనటువంటి ఆ ఆత్మశక్తిని ఒప్పుకోవట్లేదు అతను. అప్పుడు అంటాడు, సరే అదేదో ఇదిగా ఉందిలే గురువుగారు, అయ్యయ్యో ఇంత బాధ ఇంకొంచెం నాకు ఉపక్రమించాలా, దానికి ఇక చాలు, ఆ తలుపులు ఏదో ఇరిగిపోతే చేస్తే మళ్ళీ ఇబ్బంది, ఆ కొద్దిగా ఏదో ఉంది కదా అది నాకు కొంచెం వచ్చేలాగా చెయ్యండి, నాకు నేను అనుభవించేలా చెయ్యండి అని అడుగుతాడనమాట గేస్. సరే ఇతని యొక్క మొండి వైఖరి నుంచి తప్పించుకోలేక మిలారేపా గారు అలా కొద్దిగా తలుపుల్ని ఆపి తన దాంట్లోంచి కొంచెము గేస్కి ఇస్తాడనమాట. ఆ తీసుకోగానే గేసు గిజ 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 అంటే తెగులు తగిన కోడి కదా ఎలా కొట్టుకుంటుందో అంతటి ఆ అవస్థకు గురవుతాడనమాట. మెలికలు తిరిగిపోతాడు, లోపల కండరాలన్నీ పిండేసి మెలేసినట్టుగా ఆ ప్రేవులంతా గిజగిజ కట్టుకుంటూ ఉంటే అల్లాడిపోతాడనమాట. అల్లాడిపోయి అప్పుడు ఆయన మిలారేపా దగ్గర పాదాల దగ్గర పడుతూ అనుకుంటు అప్పుడు కాసేపు తర్వాత తీసేసి అలా చిరునవ్వు నవ్వుతాడనమాట. ఆయన చిరునవ్వు నవ్వితే అప్పుడు అర్థమవుతుంది గేస్కి మిలారేపా గారి యొక్క ఇదిని. అప్పుడు గురుదేవా అప్పుడు సరెండర్స్ అవుతారు. అప్పుడు తను పొందిన ఆయన చెప్పున్నాడు కదా గతంలో, నువ్వు కానీ గురువు కానీ ఈ తప్పు చేసిన దానికి ఖచ్చితంగా కొన్ని జన్మలు కర్మలను అనుభవించవలసిందని చెప్తారు. కానీ చేసిన పని పట్ల గేస్కి ఇప్పుడు పశ్చాత్తాపం వచ్చింది. ఆ పశ్చాత్తాపానికి ఆ మిలారేఫేను పలు పలు రకాలుగా వేడుకుంటున్నాడు. నన్ను నేను అజ్ఞానంతో చేసినటువంటి చర్య నుంచి నన్ను బయటపడవేయండి గురుదేవా, నేను మీ గురించి తెలియక నేను ఇలాంటి దారుణాలు చేశాను, నన్ను దయచేసి క్షమించండి. ఇదిగో నా సమస్త నాకేమైతే ఉన్నాయో సంపదలు ఆ సమస్తాన్ని మీకు అర్పించేస్తాను, అన్నీ మీరే వాడుకోండి, నేను మీకు శరణాగతుడినవుతున్నాను అని చెప్పి అంటాడనమాట. అప్పుడు మిలారేపా గారు అంటారు, నీ భౌతిక సంపదలు నాకేం చేసుకోనయ్యా, నాకు అవసరం ఏంటి భౌతిక సంపదలతో, నాకు అవసరం లేదు. కానీ నేను ఇక్కడ ఉండగానే, ఈ శరీరంతో ఉండగానే కరుడుగట్టిన హృదయము కలిగినటువంటి ఒక ఏమనాలి వాళ్ళని, ఆ కరుడు కట్టిన హృదయంతో ఉన్నటువంటి ఒక కర్కోటకుడు మారాడు. అది నాకు చాలా సంతృప్తినిస్తుంది. పరివర్తన చెందాడు. తను చేసేటువంటి చెడు కర్మల పట్ల అతను పశ్చాత్తాపాన్ని పొంది పరివర్తన చెందాడు అని చెప్పి ఇంతకంటే నాకు ఆనందం లేదన్నంతగా చెప్తాడనమాట మిలారేపా గారు. అప్పటికి ఈయన చాలా రకాలుగా వేడుకుంటాడు. మిలారేపా గేష్ దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోడు. గేష్ కూడా ఏం చేస్తాడంటే అన్నిటినీ వదిలేసుకొని అక్కడికక్కడే దీక్ష తీసుకొని ఇదైపోతాడనమాట. ఆయన దగ్గర నేను సేవ చేసుకుంటూ ఎక్కడో చేసుకుంటానని చెప్పి వెళ్తాడు. ఇప్పుడు ఈయన అంటాడు, నా దేహంతో ఇంకా చేయవలసినవి చాలా ఉన్నాయి, ఇక్కడ ఉపదేశాన్ని ఒక వ్యక్తిని మార్చగలిగాను, కానీ ఇక్కడి నుంచి నేను బయలుదేరి చూచారు ప్రాంతంలో నా దేహ త్యాగాన్ని చేస్తాను అని చెప్పి ఆయన బయలుదేరుతూ ఉంటే దారిలో అక్కడికి బయలుదేరడానికి శిష్యగణంతో బయలుదేరుతూ ఉంటే అక్కడ అనేక ఒక ప్రతి శిష్యుడు మనకి రాధాకృష్ణుల తత్వంలో ప్రతి గోపికతో కృష్ణుడే ఉన్నట్లుగా ఉండేటువంటి భావన ఎలా ఉంటుందో కృష్ణుడు కనిపిస్తూ ఉంటాడు వాళ్ళ. అలాగే ప్రతి శిష్యుడి వెంట ఈయన ఉన్నట్లు, అదే సమయంలో ఎక్కడో చూచారు గట్ట మీద కూర్చున్నట్లు ఇలాంటి దృశ్యాలు చూస్తూ ఉంటారనమాట. చూస్తూ కొంతమంది గురువు గారు మాతోనే ఉన్నారు మాతోనే ఉన్నారని కలహాలాడుతూ ఉంటారు. అలా అందరికీ కనిపించి తన దేహ త్యాగాన్ని ఆయన అక్కడ పలానా చోట నిర్ణయించుకోవాలని, ఆ దేహాన్ని వదిలేసిన తర్వాత తన యొక్క వాడుకునేటువంటి దండము, తను వేసుకున్నటువంటి కొన్ని కొన్ని వస్త్రాలు, కొన్ని కఫినీలు, ఇవన్నీ కూడా ఎవరికి ఎవరికి ఏమేమి ఇవ్వాలి అనేటువంటివన్నీ కూడా చెప్పేదానికి సంసిద్ధుడవుతాడు మన మిలారేపా గారు. అలా ఒక పరివర్తన చెందినటువంటి కేసు ఆయన దేహాన్ని చాలించిన తర్వాత ఆయన మాత్రం ఒక రూపాయి కూడా తీసుకోడనమాట. దేహం అలా మాయమైపోతుంది చూశారులో తర్వాత. కానీ రాబోయేటువంటి శిష్యుడు రేచుంగుని గురించి కూడా తెలియజేస్తాడు ఇక్కడ మిలారేపా గారు. అలా తెలియజేస్తూ తనే వస్తువులు ఎవరెవరికి ఇవ్వాలి, ఏ ఏ భక్తులు ఎక్కడి నుంచి వస్తారు, రే రేచుంగ్ అనే ఆయన అక్కడి నుంచి భారతదేశం నుంచి ఏం తీసుకొస్తాడు, ఇలాంటివన్నీ కూడా ఉత్తరోత్తర తన యొక్క కీర్తిని వ్యాపింపజేయగలిగిన వారు ఎవరు, ఇలాంటి విషయాలన్నీ మిలారేపా గారు చెప్తూ ఆ దేహాన్ని అలా అందరూ చూస్తుండగానే పైనుంచి దేవతలు వర్షాలు కురిపిస్తుండగా, పూల వర్షం కురిపిస్తుండగా అలా చక్కగా బోధ చేస్తూ కొంతసేపటికి దేహం కూడా, దేహంలోంచి ఆత్మ కదా, పెట్టెలో నుంచి దేహం కూడా కనిపించదు అనమాట. అట్లా ఆయన ఇదవుతాడు. అయిన తర్వాత ఆయనకి కావలసినటువంటి కార్యక్రమాలను నిర్వర్తించేదానికి కావలసినటువంటి సంపదని ఈ గేస్ సంప ఇస్తాడు. దాన్ని అక్కడ ఆయన యొక్క నిర్యా నిర్వాణ కర్మలకు ఉపయోగించుకుంటారు శిష్యగణం. ఇలా ఇంకా రాబోయే దాంట్లో మనకి ఆయన ఇంకా కూడా ముఖ్యమైన బోధనలు కొన్ని చేస్తారు మిలారేపా గారు. ఇలా చక్కగా మనం ఆయన యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో ఇంచుమించు ఒక సంవత్సరం పాటు చెప్పుకుంటూ వచ్చినట్టున్నాం మనం మిలారేపా గారి గురించి. ఎందుకు అంటే మామూలుగా తొందర తొందరగా వీడియోస్ చేసి ఉండొచ్చు, కానీ చెప్పాను కదా దైనందిన కార్యక్రమాలే, మన గృహస్థులం కదా, గృహస్థులు అనేక రకాల కార్యక్రమాలతో మనం ఇది అవుతూ ఉంటాం. ఇది ఒక మాధ్యమే కాకుండా మనం అనేక చోట్ల సత్సంగాలు చేయడం కావచ్చు, మళ్ళా మనం ఇంటి బాధ్యతలు నిర్వర్తించడం కావచ్చు, మరి రకరకాలైనటువంటి చర్యల చేత మనం ప్రతిరోజు అందుకోలేకపోవచ్చు. కానీ నిజంగా చాలా గొప్ప సాధన ఇచ్చాడు మిలారేపా గారు దీంట్లో నుంచి. చాలా అద్భుతమైన ధ్యానం, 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 మౌనం, మౌనం, మౌనం. మనం ఒక లక్ష్యాన్ని ఎంచుకుంటే ఆ లక్ష్యం కోసం ఎలా తీవ్రమైనటువంటి ప్రయత్నాన్ని చేసి కృషి చేత మనం మహోన్నతమైనటువంటి వ్యక్తులుగా ఎదగాలో మనకు తెలియజేస్తుంది మిలారేపా గారి జీవితం. ఇంకా మనలో ఉన్నటువంటి ఆ సుగంధ పరిమళాల చేత ఎంతటి కఠినాత్ములైనా మార్చగలిగేటువంటి సమర్థత ఆ దైవీ లక్షణాలకు ఉంటుందనేటువంటి విషయం కూడా, వాళ్ళ పిన్ని గారిని కూడా అంతటి దారుణమైనటువంటి పరిస్థితులు గురి చేసినటువంటి పిన్ని గారిని క్షమించారు కదా మిలారేపా గారు. ఆమెని క్షమించడంతో పాటు ఆధ్యాత్మిక మార్గంలో నడిచేలాగా చేశాడు, వదిలేయలే ఆయన. అలాగే ఇక్కడ గేష్ తన యొక్క ఆధ్యాత్మిక మార్గంలో అవరోధంగా తలచినటువంటి ఆధ్యాత్మిక అహంకారి అనుకోవచ్చు గేష్ని. అటువంటి అతనిలో కూడా పరివర్తన తీసుకొచ్చాడు. దేని ద్వారా? క్షమాగుణం ద్వారా, ఇతరులను ప్రేమించడం ద్వారా. కాబట్టి ఆయన అదే చెప్పారు మనకి, ఆ ప్రేమ, ద్వేషం స్థానంలో ప్రేమను పెంచుకోండి నాయన, సాధ్యమైనంత సాధన చేసుకోండి నాయన. ఇలా ఎన్నో చెప్తూ మనందరినీ ముందుకు నడిపించాడు ఇంతవరకు. ఇలా చక్కగా మీరు సంవత్సర కాలమైనా వేచి చూసినందుకు మీ అందరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి సమస్త విశ్వ గురుమండలికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మనం అందరం కూడా చక్కగా ఈ గురుపద బాటసారులమై ముందుకు వెళ్దాం. మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ జ్ఞానాన్ని పది మందికి అందించండి. ఇంకా మరీ మరీ కొత్త కొత్త జ్ఞాన అవగాహనలతో ముందుకు మనం వెళ్ళేందుకు ప్రయత్నం చేద్దాం. జై సాయిరామ్.